మిథున్ రెడ్డికి బెయిల్ రాకూడదు. మిథున్ రెడ్డికి బెయిల్ వస్తే మిథున్ రెడ్డి గెలిచినట్టు, మిథున్ రెడ్డికి బెయిల్ రాకపోతే టీడీపీ లీగల్ టీం గెలిచినట్టు. ఇప్పుడు ఇది ఎవరో అంటున్న మాట కాదు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలోనే కోడే కూస్తోంది. మిథున్ రెడ్డికి గనక బెయిల్ వచ్చే పరిస్థితులు వచ్చేస్తే తెలుగుదేశం పార్టీలో లీగల్ టీం ఎంత వీక్గా ఉందా అని చెప్పి ఇప్పుడు ఆ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా నేతలే ప్రశ్నిస్తున్నారు, కార్యకర్తలే ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే ఒకప్పుడు Chandrababu విషయంలో Chandrababu కు బెయిల్ తీసుకురావడానికి అప్పుడు చాలా రోజులు కష్టపడ్డారు, అన్ని రోజులు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఆయన ఉంచారు. అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన లీగల్ టీం చాలా వీక్గా ఉంది అనేది. ఇప్పుడు అధికారంలో ఉండి కూడా తెలుగుదేశం పార్టీ లీగల్ టీం సక్రమంగా పనిచేస్తే అసలు మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చే అవకాశం ఉండదు అనేది, ఒకవేళ బెయిల్ కనుక వస్తే ఖచ్చితంగా టీడీపీ సోషల్ మీడియా చాలా వీక్గా ఉంది అనే విషయాన్ని పార్టీ అధిష్టానం గమనించాలి అనేది ఆ పార్టీ సోషల్ మీడియా పదే పదే పోస్టుల పేరుతో గుర్తు చేస్తోంది. ఒక రకంగా టీడీపీ అధిష్టానాన్ని హెచ్చరిస్తుంది కూడా. అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ రేపు తీర్పు చెప్పబోతోంది హైకోర్టు. ఈ హైకోర్టులో గనక ఆయనకి బెయిల్ గనక వచ్చేస్తే, ముందస్తు బెయిల్ గనక జారీ అయితే, మధ్యంతర ఉత్తర్వులు గనక జారీ అయితే ఖచ్చితంగా టీడీపీ లీగల్ టీం అంటే ఇప్పుడు సిద్ధార్థ లూథ్రా అక్కడ వాదిస్తున్నారు, ఇప్పటికే చాలా బలంగా వాదిస్తున్నారు ఆయన. ఇటువంటి నేపథ్యంలో ఆయనకి బెయిల్, ముందస్తు బెయిల్ రాదు అనేది కూడా వైసీపీలో ఒక డౌట్. అది అలా ఆ డౌట్ కనుక నిజమైతే టీడీపీ సక్సెస్ అయినట్టే, లేదు అంటే కనుక బెయిల్ వస్తే కనుక వైసీపీ సక్సెస్ అయినట్టు, అంతేకాదు మిథున్ రెడ్డి కూడా సక్సెస్ అయినట్టు ముందస్తు బెయిల్ తెచ్చుకుంటే కనుక. అదే కనుక జరిగితే టీడీపీ లీగల్ టీం ఎంత వీక్గా ఉందా, కనీసం ఒక పక్క లిక్కర్ స్కామ్కు సంబంధించి ఒక సిట్టు వేసి పార్టీ ప్రభుత్వం ఆ సిట్లో కూపీ లాగుతున్న సమయంలో ఏ రకంగా బెయిల్ వచ్చినా సరే లీగల్ టీం సరిగ్గా వాదనలు వినిపించలేదా అనే ఒక అప్రతిష్ట అయితే మూటగట్టుకోవాల్సి వస్తుందని ఇప్పటి నుంచే హెచ్చరిస్తున్నారు. మరి కోర్టు తీర్పు ఎలా ఉంటుంది, ఆయనకు బెయిల్ వస్తుందా రాదనే చూడాలి.